Guys, welcome to Varahi real estate. నేను మీ మహేష్ మాట్లాడుతున్నా. ఈరోజు మీకు ఒక కొత్త ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చాను. ఈ ప్రాపర్టీ ఎక్కడ అంటే లొకేషన్ వచ్చేసి వర్గల్ మండలంలోని బొర్రగూడెం గ్రామంలో ఉంది. ఈ ప్రాపర్టీ ఎక్సెంట్ మొత్తం వచ్చేసి పద్నాలుగు ఎకరాల ఇరవై ఆరు గుంటలు ఉంటుంది. ఈ ప్రాపర్టీ హైవే రోడ్ నుంచి ఐదు వందల మీటర్ల దూరంలో గలదు. అలాగే ఈ ప్రాపర్టీ చుట్టుముట్టు మొత్తం కంపెనీస్ సరౌండెడ్గా కంపెనీస్ ఉన్నాయండి. ఈ ఒకసారి మనం ఈ ప్రాపర్టీ లోపలికి వెళ్ళి చూద్దాం రండి. ఇప్పుడు చూస్తున్నటువంటిదే మన ప్రాపర్టీ అండి. ఈ ప్రాపర్టీ మొత్తం ఎక్సెంట్ వచ్చేసి పద్నాలుగు ఎకరాల ఇరవై ఆరు గుంటలు. ఇందులో ఒక నాలుగైదు బోర్వెల్స్ కలవండి. ఇక్కడ సంపు కూడా ఉన్నది. ఇది మనకు ఫామ్ ల్యాండ్ వెంచర్స్కి చాలా అనుగుణంగా ఉంటుంది. ఎందుకంటే ఇది హైవే రోడ్ నుంచి ఐదు వందల మీటర్ల దూరంలో గలదు. అలాగే ఇప్పుడు కొత్తగా కొత్తగా వచ్చే త్రిబుల్ ఆర్కి ఒక రెండు కిలోమీటర్ల డిస్టెన్స్లోనే గలదు. ఫామ్ ల్యాండ్ వెంచర్స్కి ఇది చాలా అనువైన ప్రదేశం, మంచి వాతావరణంలో ఉన్నట్టు ఉంటుంది. ఇక్కడ అన్ని పంట పొలాలే ఉన్నాయండి చుట్టుముట్టు మొత్తం. అలాగే హైవే రోడ్ నుంచి ఐదు వందల మీటర్ల డిస్టెన్సే కాబట్టి చాలా అనుగుణంగా ఉంటుంది రావడానికి కూడా. దారి కూడా ఇరవై ఫీట్ల రోడ్డుతో ఉంది. అలాగే ఈ ఈ ప్రాపర్టీ ఈ ప్రాపర్టీ నుంచి నాచారం డిస్టెన్స్ రెండు కిలోమీటర్లేనా అండి. అలాగే వర్గల్కి కూడా కూతవేటి దూరంలో కలదు, ఐదు కిలోమీటర్ల దూరంలోనే కలదు. అలాగే రాజీవ్ రహదారి, గజ్వెల్ వీటన్నిటికీ చాలా దగ్గరగా ఉన్నటువంటి ప్రాపర్టీ అండి. హైదరాబాద్కి యాభై కిలోమీటర్ల దూరంలో కలదు. అలాగే కొంపల్లి, మేడ్చల్కి ముప్పై ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల దూరంలో కలదు. ఇది మీకు ఫామ్ల్యాండ్ వెంచర్స్కి చాలా అనువైన ప్రదేశం అండి. మొత్తం పద్నాలుగు ఎకరాల ఇరవై ఆరు గుంటలు. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే please do like, share, subscribe from Varahi real estate.